Sri Annapurna Vantashala ఈరోజు మీరు చూడబోయే రెసిపీ ఖర్జూరతో లడ్డూలండి. తరచుగా మనం లడ్డూలు చేసుకుంటూ ఉంటాము, నువ్వుల లడ్డూలు, అలాగని పల్లి లడ్డూలు పుట్నాల పప్పుతో. కానీ ఈరోజు నేను చేయబోయేది రోల్స్ అండి. ఖర్జూరంతో రోల్స్ చేసుకుందాము. అలాగని నేను ఇక్కడ పావు కేజీ ఖర్జూరం తీసుకున్నాను, చాలా సాఫ్ట్గా ఉంది, ఫ్రెష్ది. అలాగే కొంచెం నువ్వులు, అంటే ఒక కప్పు వరకు తీసుకున్నాను నువ్వులు. వీటిని దూరగా మనము వేయించేసేసుకోవాలి. అలాగే కొంచెం డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ మన ఇంట్లో ఉన్న ఏ ఇష్టం ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నా మనం తీసేసుకోవచ్చండి. కొద్దిగా బాదం, పిస్తా, కర్బూజా గింజలు కూడా ఇక్కడ నేను తీసేసుకున్నాను. ఒక పావు కప్పు వరకు పుట్నాల పప్పు తీసుకున్నాను. ముందుగా మనము వీటిలోంచి గింజలన్నీ వేరు చేసేసుకోవాలండి. సన్నగా నైఫ్తో కట్ చేసామంటే ఈజీగా మనకు గింజలన్నీ వేరైపోతూ ఉంటాయి. ఒక నైఫ్ తీసుకొని ఇలా అన్నామంటే గింజ ఈజీగా వచ్చేస్తుందండి మనకు. ఖర్జూరలోంచి గింజలు కూడా అన్నీ వేరు చేసేసానండి. ఒక్కొక్క గింజ వేరుకుంటూ సన్నగా ఇలా మధ్యలోంచి కట్ చేసామంటే ఈజీగా వెళ్ళిపోతుంది. అలాగే కొంచెం బాదంని కూడా నేను సన్నగా తరిగేసాను, పిస్తా కూడా తరిగేసాను. ఇవి దూరగా మనము వేయించుకోవాలండి. ఈ రెండు మాత్రం కాకుండా కర్బూజా గింజలు ఇంకా నువ్వులు మాత్రమే మనము రెండింటిని దూరగా వేయించేసుకుందాము. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేశానండి. ఇప్పుడు ఈ నువ్వుల్ని మాత్రం మనము దూరగా వేయించేసుకుందాము. నువ్వులు ఇలా చిటపటలాడే వరకు మనము దూరగా వేయించుకోవాలండి. సౌండ్ వస్తుంది చూడండి అందులోంచి, ఇదిగో ఇలాగే నువ్వులు వేడైన తర్వాత అదే ప్యాన్లో ఏవైతే కర్బూజా గింజలు ఉన్నాయో అవి మాత్రమే మనం వేడి చేసేసుకుందాము. కర్బూజా గింజలు వేయించిన తర్వాత చక్కగా లావెక్కుతాయండి, ఇలాగా కొంచెం లావు అయిపోతాయి. అందుకని కొంచెం వేయించుకుంటే బాగుంటాయి ఇవి. అదిగో ఇప్పుడు వీటిని కూడా బయటికి తీసేద్దాము. అలాగే ఖర్జూరాన్ని కూడా కొంచెము వేడి చేసేసుకుందామండి. వేడి చేసిన తర్వాత మెత్తబడి గ్రైండ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది మనకు. కొంచెం వేడెక్కితే చాలు. రెండు మూడు నిమిషాలు అయిపోయిందండి, చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇంకా ఇదిగో వేడికి చాలా సాఫ్ట్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. నువ్వులు ఖర్జూరు కూడా చల్లారిపోయాయండి చక్కగా. వేడి మీద ఉన్నప్పుడు గ్రైండ్ చేసుకుంటే ఆయిల్ ఆయిల్ వదులుతుంది కాబట్టి చక్కగా చల్లారే వరకు మనం వేడి చేసుకోవాలి. ఇందులోంచి ఒక రెండు స్పూన్లు మనం బయటికి తీసేసుకుందాము, ఎంత సరిపోతాయి. ముందుగా నువ్వుల్ని ఒక్కసారి మనం గ్రైండ్ చేసేసుకుందామండి. మొత్తం పౌడర్ కాకుండా చూసుకోవాలి. స్పూన్ల పుట్నాల పప్పు కూడా వేసేసుకుందాము.
ఇలాగైతే సరిపోతుందండి. ఆయిల్ వదలలేదు చూడండి, ఒకే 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 నిమిషంలో నేను తీసేసాను. నువ్వులు అలాగే ఉన్నాయి, కొంచెం పిండి అయింది, పప్పు కూడా కొంచెం కొంచెం పప్పు పప్పులుగా ఉండిపోయింది. ఇలా మిక్స్ అయ్యేటట్టు మనం చూసుకోవాలి. దీన్ని వేరే గిన్నెలోకి తీసుకొని ఖర్జూర్ని కూడా ఒకేసారి మనం గ్రైండ్ చేసేసుకుందాము. అలాగే ఖర్జూర్ కూడా ఇందులో వేసేసుకుందాము. కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి రెండు సార్లు తిప్పుకుందామండి, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంది కాబట్టి గ్రైండ్లో కొంచెం ఇబ్బంది అవుతుంది. ఖర్జూరాన్ని కూడా ఒక్కసారి నేను గ్రైండ్లో వేసేసానండి. కొంచెం చింతపండు విప్పులా ఎలా అయిందో అలా అయింది చూడండి, ఇలా ఇలా కావాలి. ఇప్పుడు దీన్ని కొంచెం లైట్గా మనం వేడి చేసేసుకుందాము. ఖర్జూరం వేయించిన గిన్నెని మళ్ళీ పెట్టేశానండి కడగకుండా. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఖర్జూరం మనము ఇందులో వేసేసుకోవాలి. ఖర్జూరం కొంచెం వేడెక్కిందండి. ఇప్పుడు ఏవైతే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నామో అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసిన నువ్వుల పొడి కూడా, అలాగే ఒక స్పూను నెయ్యి కూడా వేసేసుకుందామండి. నెయ్యి వేసేసుకున్నా పర్వాలేదు కానీ కానీ తినేటప్పుడు చాలా నెయ్యి స్మెల్ వస్తూ ఉంటే బాగుంటుందండి. అందుకని కొంచెం ఒక స్పూన్ మట్టుకు నేను నెయ్యి వేసేసాను. కొంచెము ఖర్జూరు మెల్ట్ అయ్యి ఉన్న పక్క పక్కన ఉన్న గింజలు, ఈ పలుకులు ఏవైతే ఉన్నాయో డ్రై ఫ్రూట్స్ అవి కూడా ఇందులో కలిసిపోతాయి మెత్తబడి. కొంచెం ఇప్పుడు పొడి పొడిగా అనిపిస్తుంది చూడండి, కానీ ముద్ద ముద్దలా అయిపోతుంది ఇది. అంతా మిక్స్ అయిపోయిందండి. ఇంకా కొంచెం మిగిలించాను, ఇది కూడా వేసేసుకుంటే అంతా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము మిక్స్ చేసేసుకోవాలండి. కొద్ది కొద్దిగా రెండు సార్లు మూడు సార్లు వేసేసాను నేను. మొత్తం పౌడర్ అంతా, నువ్వుల పౌడరు, పప్పు పౌడర్ మొత్తం వేసేసాను. అంతా మిక్స్ అయిపోతుందండి. పంచదార కానీ బెల్లం కానీ ఏమీ వేయలేదండి. నువ్వుల్లోని తీయదనము, డ్రై ఫ్రూట్స్లోని తీయదనము, ఖర్జూర్లో ఇంతే. ఇది చక్కగా సరిపో ఎక్కువ నార్మల్ తీయ ఎక్కువ తీయగుండకుండా నార్మల్గా ఉంటూ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అందుకనే ఏది పంచదార పౌడర్ కూడా వేయలేదు, బెల్లం కూడా వేయలేదు నేను. ఇప్పుడు కొంచెం చల్లారలేక ముద్దలా అయిపోతుంది ఇది. దీన్ని మనం రోల్స్ చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంత వేరొక గిన్నెలో తీసేసానండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు మనము ఇలా ముద్దలా పేర్చుకేసుకోవాలి. వేడిగా ఉంది కాబట్టి కొంచెం ఇలా రోల్ అయిపోతుంది చూడండి.
గిన్నెలో మెత్తగా కలిపిన తర్వాత మూడు రోల్స్ రెడీ చేసేసానండి ఇక్కడ. ఇంకా ఇవి గోరువెచ్చగానే ఉన్నాయి. ఇప్పుడు కట్ చేస్తే విడిపోతాయి, కానీ కొంచెం ఒక పది నిమిషాలు గాలికి ఆరబెట్టచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో కూడా మనం పెట్టుకోవచ్చు. ఎలా అంటే అలా తిరుగుతున్నాయి, కానీ వేడిగా ఉన్నాయి ఇవి ఇంకా. ఇదిగో రోల్స్ రెడీ అయిపోయాయండి. ఒక పది నిమిషాలు అయినాక వీటిని మనము కట్ చేసేసుకుందాము. రోల్స్ చక్కగా గాలికి ఆరిపోయాయండి. ఇదిగో అసలు కొద్దిగా నేను నువ్వులు తీసి ఒక స్పూను రెండు స్పూన్ల వరకు బయట ఉంచాను, ఎందుకంటే కొంచెం పచ్చిగా ఉంటే పైన చల్లుకొని తిప్పుకోవడానికి. అలాగేమి అవసరం లేకుండా చక్కగా రోల్స్ రెడీ అయిపోయాయి. వీటి అవసరం ఏం పట్టలేదండి. ఇవి సైడ్కి పెట్టేసుకుందాము. ఇప్పుడు వీటిని చిన్న చిన్న పీసెస్లా రౌండ్ షేప్లో మనం కట్ చేసుకుందాము. నైఫ్ చాలా తేజ్గా ఉండాలండి. ఒక నైఫ్ తీసుకొని మనం ఎంత ఎంత లెంత్ అవసరం ఉంటుందో అది మన ఇష్టం అండి. చక్కగా ఇలా కట్ చేసేసుకుంటే ఇలా చిన్న చిన్న పీసెస్లా వచ్చేస్తాయి మనకు. ఇదిగోనండి ఎంత బాగున్నాయంటే అసలు తింటే కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఇవి. ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా కటింగ్ అయిపోయాయండి. గలగలలాడుతూ లడ్డూల్లో కూడా ఉన్నాయి చూడండి. ఇదిగో ఏమీ విడిపోవట్లేదు. ఒకవేళ మీకు రోల్స్ కుదరనట్టయితే అన్నీ మిక్సీ చేసిన తర్వాత ఇలా ముద్దల్లా కూడా కట్టుకుని లడ్డూల్లా కూడా మీరు చేసుకోండి. రోల్స్ కావాలని ఏమి రూల్ లేదు. ఇంతకుముందు వీడియోలో నేను లడ్డూలు వేశాను, కానీ అందులో ఇంకా తురిమిన కొబ్బరి అవన్నీ వేశాను కాబట్టి ఇందులో నువ్వులు, పుట్నాల పప్పు, డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసారండి. ఇలా చక్కగా రోల్స్ చేసుకుని పెట్టుకున్నారంటే పిల్లలు పెద్దలు చాలా హ్యాపీగా తినేస్తారండి. మనకి ఏవి గట్టిగా కూడా లేవండి. ఇదిగో నోట్లో వేసుకుంటేనే అసలు కరిగిపోతున్నాయి. ఎక్కువ తీగ లేకుండా ఖజూరం స్వీటు, డ్రై ఫ్రూట్స్ స్వీట్ తోటే చాలా బాగా వచ్చాయండి రోల్స్. మరి చూసారు కదండి ఈరోజు రెసిపీ. రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ లైక్ ఇవ్వగలరు. మరో రెసిపీలో తొందరగా కలుసుకోబోతున్నాను. అప్పటి వరకు సెలవు.